హలో అండి, ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే పెరుగుదల వికాసంలోని మనకి ప్రశ్నలు చూద్దాం. ఫస్ట్ ఫస్ట్ బిట్ వచ్చేసి మానవ శరీరంలో సంభవించే పరిమాణాత్మక మార్పుల్ని ఏమంటారు? ఏమైనా పెరుగుదల అంటే పరిమాణాత్మక మార్పులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం పెరుగుదల అనవచ్చు. అదేవిధంగా గుణాత్మక గుణాత్మక మార్పులను సూచించేది గుణాత్మక మార్పుల్ని సూచించేది వికాసము. పెరుగుదల మార్పులు అంటే పరిమాణాత్మక మార్పులు సూచించేది పెరుగుదల అయితే గుణాత్మక మార్పులు సూచించేది వికాసము. అదేవిధంగా వ్యక్తిలో మానసిక సృజనాత్మకత మూర్తిమత్వాల్లో సంభవించేటువంటి మార్పులని ఏమంటారు? వ్యక్తిలో మానసికంగా సృజనాత్మకత అంటే మూర్తిమత్వాలు సంభవించేటువంటి మార్పులు ఏవైతే ఉంటాయో వాటిని మనం వికాసం అని అంటాం. అర్థమైందా? ఏమంటాం? వికాసం అంటాం. వికాసం లక్షణం కానిది పరిమాణాత్మకంగా ఉంటుంది. అంటే వికాసం అనేది గుణాత్మకమైంది, నిరంతరం జరిగేది, ఒక అంతర్గత ప్రక్రియగా చెప్పుకోవచ్చు. అర్థమైందా? వికాసం అనేది గుణాత్మకంగా ఉంటుంది, నిరంతర ప్రక్రియ మరియు అంతర్గత ప్రక్రియగా చెప్పుకోవచ్చు, కానీ పరిమాణాత్మకమైనది కాదు. అదేవిధంగా పెరుగుదల యొక్క లక్షణం ఏ విధంగా ఉంటుంది? పెరుగుదల లక్షణం అనేది శారీరక సంబంధమైనది, ఖచ్చితంగా కొలవచ్చు, పరిమాణాత్మకంగా మనం మనం తెలుసుకోవచ్చు. ఓకే, ఇది నెక్స్ట్ దీనిలో పెరుగుదల లక్షణం కానిది అని ఇచ్చాడు. అర్థమైందా? పెరుగుదల లక్షణము కానిది అని ఇచ్చాడు. అంటే ఏంటిది పెరుగుదల లక్షణం కాదు? పెరుగుదలని మనం బహిర్గతంగా తెలుసుకోవచ్చు, ఖచ్చితంగా కొలవచ్చు, సంకుచితమైనటువంటి భావన ఉండేది, కానీ జీవితకాలం అంతా పెరుగుదల అనేది కొనసాగుతుందా? కొనసాగదు. ఇది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, జన్మతః వ్యక్తిలో ఉన్న సహజ సామర్థ్యాలు వయసు క్రమంగా వికసించడాన్ని ఏమంటారు? అంటే జన్మతః ఒక వయసు వచ్చిన తర్వాత కొన్ని సామర్థ్యాలు అనేవి క్రమంగా వికసించడాన్ని మనం పరిపక్వత అంటాం. ఏమంటాము? పరిపక్వత అంటాం. నెక్స్ట్, ప్రత్యేక శిక్షణ లేకుండా అంటే శిక్షణ అవసరం లేకుండానే అంతర్గతంగా జరిగే గుణాత్మక స్వభావం ఉండే చర్యగా మనం దేన్ని చెప్పవచ్చు? అర్థమైందా? నెక్స్ట్ పరిణితిని చెప్పవచ్చు. అంటే ప్రత్యేక శిక్షణ అవసరం లేకుండా అంతర్గతంగా జరిగేటువంటి గుణాత్మక స్వభావం ఏదైతే ఉందో దాన్ని మనం మనం దేనిగా చెప్పచ్చు? పరిణితిగా చెప్పచ్చు. నెక్స్ట్, ప్రవర్తనలో సంభవించేటువంటి మార్పును ప్రవర్తనలో సంభవించేటువంటి మార్పును మనం దీని ఫలితంగా చెప్పవచ్చు. దేని యొక్క ఫలితంగా చెప్పవచ్చు? అభ్యసనం యొక్క ఫలితంగా చెప్పవచ్చు. ప్రవర్తన ప్రవర్తనలో సంభవించేటువంటి మార్పు ఏదైతే ఉందో దాన్ని అభ్యసనం యొక్క ఫలితంగా చెప్పవచ్చు. ఓకేనా? నెక్స్ట్, నెక్స్ట్, అభ్యసనానికి తప్పనిసరిగా కావాల్సింది ఏంటది? సంసిద్ధత. సంసిద్ధత అనేది లేకపోతే విద్యార్థి ఏ విషయాన్ని కూడా తొందరగా అవగాహన చేసుకోలేడు. సంసిద్ధంగా ఉంటే తనకు నచ్చి నాకు వినాలి అనే సంసిద్ధం అనేది మనసులో ఉంటేనే ఎటువంటి సబ్జెక్ట్నైనా తను ఖచ్చితంగా వినగలడు, అవగాహన చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్, చలన వికాస మానసిక వికాసాలకు బాగా అవసరమైంది ఏంటది? చలన మానసిక వికాసాలకు బాగా అవసరమైంది ఏంటంటే సన్నద్ధత. ఏంటది? సన్నద్ధత అనేది చలన మానసిక వికాసాలకు బాగా అవసరమైంది సన్నద్ధత. నెక్స్ట్, చలన కౌశలాలు అభివృద్ధి చెందడానికి శారీరక పెరుగుదల, మానసిక వికాసంతో పాటు అవసరమైంది ఏంటది? అభ్యసన సన్నద్ధత. చలన కౌశలాలు అభివృద్ధి చెందడానికి శారీరక పెరుగుదల, మానసిక వికాసంతో పాటు ఇంకేం కావాలి? అభ్యసన సన్నద్ధత అనేది సన్నద్ధత అనేది అవసరమై ఉంటుంది. నెక్స్ట్, అభ్యాసకునికి అవసరమైంది అభ్యాసకునికి అవసరమైంది సన్నద్ధత. అభ్యాసకునికి అవసరమైంది సన్నద్ధత. నెక్స్ట్, శారీరక అవయవాల ఎదుగుదల, కండర దృఢత్వము, శరీర అంతర్గత అవయవాల క్రమాభివృద్ధి, శారీరక అంతఃస్రావాలు, నాడీ మండల పెరుగుదల మొదలైనవన్నీ దేనిపై ప్రభావం చూపుతాయి అంటే శారీరక అవయవాల ఎదుగుదల, కండర దృఢత్వం ఇవన్నీ కూడా మనకి పెరుగుదల, నాడీ మండలము, అవయవాల క్రమాభివృద్ధి అన్నీ కూడా అభ్యసన సన్నద్ధతపై మనకి ప్రభావాన్ని చూపుతాయి. నెక్స్ట్, అభ్యాసకునిలో సన్నద్ధతను మానసిక వికా విన్యాసంగా చెప్పింది ఎవరు అంటే అభ్యాసకునిలోని సన్నద్ధతను మానసిక విన్యాసంగా చెప్పింది వుడ్వర్త్ అనేటువంటి శాస్త్రవేత్త. ఎవరు? వుడ్వర్త్ అనేటువంటి శాస్త్రవేత్త. అదేవిధంగా వ్యక్తి పుట్టుకతో వచ్చిన అంగాలు సహజంగా వికసించడం వల్ల వ్యక్తిలో ఏర్పడే మార్పులను ఏమంటారు? పరిపక్వత అంటారు. ఏమంటాము? పరిపక్వత. ఓకే, పరిపక్వత అంటే వ్యక్తి పుట్టుకతో వచ్చినటువంటి అంగాలు ఏవైతే ఉన్నాయో సహజంగా వికసించడం వల్ల వ్యక్తిలో ఏర్పడేటువంటి మార్పులు మనం పరిపక్వత అంటాం. ఓకేనా? నెక్స్ట్, వ్యక్తులు శారీరకంగాను మానసికంగాను ఉద్వేగపరంగాను సంభవించేటువంటి మార్పులను ఏమంటారు? వికాసము అంటారు. వ్యక్తిలో శారీరకంగాను మానసికంగాను ఉద్వేగపరంగాను సంభవించేటువంటి మార్పులను ఏమంటారు? వికాసము అంటారు. శారీరక చర్యలైన ఈత, సైకిల్ తొక్కటము, మానసిక అంశాలైన గణితంలో సంకలనము, వ్యవకలనం లాంటి అంశాలు ఏవి అభ్యసించాలన్న అవసరమైంది ఏంటది అంటే ఏ ప అంటే శారీరక చర్యలు, అనేవి ఏంటవి? ఈత, సైకిల్ తొక్కడము. మానసిక అంశాలు అంటే ఏంటివి? సంకలనము, వ్యవకలనము. అంటే మన బ్రెయిన్తో, మన మెదడుతో ఆలోచించేటువంటివి ఏవైతే ఉన్న ఏవైతే ఉన్నాయో అంశాలు, ఈ ఏవి అభ్యసించాలన్నా మానవునికి అసలు అవసరమైంది ఏంటది? అభ్యసన సన్నద్ధత అనేది అవసరము. ఏం అవసరము? అభ్యసన సన్నద్ధత. అంటే దీ ఇంకొక నెక్స్ట్ బిట్ వచ్చేసి వికాస నియమం కానిది అన్నాడు. వికాస నియమం కానిది అంటే వికాసం అనేది క్రమ పద్ధతిలో జరుగుతుంది. ఓకేనా? క్రమ వికాసం అనేది ఏ విధంగా ఉంటుంది? క్రమ పద్ధతిలో జరుగుతుంది. వికాసంలో వ్యక్తిగత భేదాలు అనేవి ఉంటాయి. వికాసము అవిచ్ఛిన్నంగా జరిగేటువంటి ఒక సంచిత ప్రక్రియ. వికాసము జీవిత పర్యంతము జరగదు. కానీ వికాసం అనేది జీవిత పర్యంతం జరుగుతుందా జరగదా? జరుగుతుంది. కానీ వికాస నియమం కానిది ఏంటి? దీని నాలుగిట్లలో వికాసం అనేది జీవిత పర్యంతం జరగదనేది వికాస నియమం కాదు. ఓకేనా? ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.